ఈ మామూలుగా చూసుకుంటే ఆడవారిలో చూసుకుంటే పర్టికులర్గా మోనోపాజ్ స్టేజ్ వచ్చినప్పుడు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల చాలామంది సైకలాజికల్గా డిస్టర్బ్ అయ్యే సిచ్యువేషన్ ఫేస్ చేస్తున్నారు.
అవును. ఎస్.
ఎందుకు అలా జరుగుతుంది?
ఆబ్వియస్లీ హార్మోన్స్ వల్ల మనకి బ్రెయిన్ అనేది రకరకాలుగా వాళ్ళకి ఇమోషన్స్ అనేవి కంట్రోల్లో తప్పుతూ ఉంటాయి. సో అది చాలా కామన్ ఫ్యాక్టరే. అది దాన్ని అన్హెల్దీగా ఏమీ ట్రీట్ చేయదు ఆ టైంలో.
బట్ సైకలాజికల్గా డిస్టర్బ్ అయ్యేంత రేంజ్కి వెళ్ళినప్పుడు మరి ఆక్యుపంచర్లో ట్రీట్మెంట్ అనేది ఏ విధంగా ఉంటుందండి?
ఆబ్వియస్లీ ఆబ్వియస్లీ హార్మోన్స్ కరెక్షన్ చేయాలి.
ఎందుకంటే సైకలాజికల్ అన్నప్పుడు డెఫినెట్గా సైకియాట్రిస్ట్ దగ్గరికి వెళ్తారు. కంటిన్యూగా వాళ్ళు ఈ లైఫ్ లాంగ్ ఇంచుమించుగా మెడిసిన్ వాడుతూనే ఉంటారు కదా.
నాకు అర్థమైంది. సో ఏం లేదమ్మా, అంటే ఏ ఎమోషన్ అన్నా లిమిట్కి మించి ఇబ్బంది పెడుతుందంటే దాన్ని డెఫినెట్లీ ట్రీట్ చేయాల్సిన కండిషనే. If it is minor, చిన్న చిన్న ఇష్యూస్, స్ట్రెస్కి గురవ్వడము, కొంచెం రెస్ట్ తీసుకుంటే రికవర్ అయ్యే కండిషన్సే ఉంటే దానికి మనం ఏం ట్రీట్మెంట్ ఇవ్వాల్సిన అవసరం కాదు. బట్ లిమిట్కి మించిన ఎమోషనల్ డిస్టర్బెన్సెస్ క్రియేట్ అవుతున్నాయి అంటే డెఫినెట్లీ మనం హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ అన్ని కరెక్ట్ చేస్తాం. అక్యుపంక్చర్ ద్వారా, మనం ట్రీట్మెంట్స్ ద్వారా వీల్ రికవర్. చాలామంది ఇప్పుడు చిన్నపిల్లల్లో ఈ పీసీఓడి కండిషన్స్ ఇవన్నీ హార్మోనల్ ఇష్యూస్ చాలా ఎక్కువ ఉన్నాయి. ఇన్ఫర్టిలిటీ లెవెల్స్ కూడా విపరీతంగా పెరిగిపోయింది ఇప్పుడున్న సొసైటీలో. సో అక్యుపంక్చర్ దానికి కూడా బెస్ట్ ట్రీట్మెంట్ అని చెప్పేసి ఇప్పుడు ఉన్న ఇన్ఫర్టిలిటీ సెంటర్స్ అన్నీ కూడా అక్యుపంక్చరిస్ట్ని హైర్ చేసుకుంటున్నారు. ఎందుకంటే అన్ని స్టడీస్లో తేలింది ఏంటంటే 77% సక్సెస్ రేట్ పెరుగుతుందంట మన వైద్యం జోడించడం వల్ల ఇన్ఫర్టిలిటీ సెంటర్స్లో.
Okay.
So Obviously నాకు రెఫర్ చేసే సెంటర్స్ కూడా ఇప్పుడు నా స్టూడెంట్స్ని వాళ్ళు హైర్ చేసుకుంటున్నారు.
Okay. Okay. Great. Okay. జనరల్‌గా చూస్తే డాక్టర్ గారు, ఇప్పుడు బ్రెయిన్‌కి సంబంధించి కొన్ని రకాల సింప్టమ్స్ అనేవి తెలుస్తూ ఉంటాయి. అంటే కళ్ళు తిరిగినట్టు ఉండటం కానివ్వండి, లేకపోతే ఎక్కువ నీరసం రావటం కానివ్వండి, లేకపోతే చదివింది కానీ, చెప్పేది కానీ మర్చిపోవటం కానీ, కొన్ని రకాల నంబర్స్‌ని మర్చిపోవటం కానీ జరుగుతూ ఉంటాయి కదా! వీటన్నింటికి నిద్రలేమి ప్రధాన కారణం అంటారా? అంటే బ్రెయిన్‌కి తగినంత విశ్రాంతి ఇవ్వట్లేదు అని అంటారా?
ఆబ్వియస్లీ అదొక పెద్ద రీజన్ మనం చెప్పాలి అంటే, ఎందుకంటే మినిమం 8 అవర్స్ స్లీప్ అనేది ఒక నెసెసిటీ.
హ్మ్. హ్మ్.
అండ్ టైమింగ్స్ కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం 8 అవర్స్ స్లీప్ అంటే డే టైంలో 8 అవర్స్ పడుకోవడం కాదు, నైట్ టైంలో పడుకోవాలి.
హ్మ్.
ఎందుకంటే ఆ సెరటోనిన్, మెలటోనిన్ ఇవన్నీ ఏవైతే మన బాడీలో రిలీజ్ అవ్వాల్సిన హార్మోన్స్ ఉన్నాయో అది మనం పొద్దున లేస్తేనే కరెక్ట్గా టైం టు టైం రిలీజ్ అయ్యేది.
ఓకే. హ్మ్. హ్మ్.
లేకపోతే ఇంబ్యాలెన్స్, హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ ఉంటాయి. స్పెషల్లీ 10, 11కి లేట్గా పడుకునే వాళ్ళకి థైరాయిడ్ అనేది చాలా కామన్ ఇష్యూ. అండ్ ఇంకా ఎక్కువ మాట్లాడితే వాళ్ళకి Diabetes కూడా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
హ్మ్.
లేట్గా పడుకుంటే మెటబాలిజంలో కూడా ఇష్యూస్ వస్తూ ఉంటాయి. సో టైమింగ్స్ కూడా చాలా ఇంపార్టెంట్. ఏ టైంకి పడుకుంటే మంచిది అని అంటే ఫస్ట్ తినడం టైంకి తినాలి. Morning 7 to 9 breakfast, 12 to 1 lunch, 6:30 to 7:30 dinner.
హ్మ్. హుహు.
దీన్ని సెరికార్డియన్ క్లాక్ అంటారు.
హ్మ్.
అంటే మన బాడీ ఆర్గన్స్ క్లాక్ ప్రకారం మన జీవన విధానం ఉండాలి.
హ్మ్.
సో మన పూర్వీకులు మనకు ఒక టైం టేబుల్ ఇచ్చారు, అది ఇప్పుడు 100% మ్యాచ్ అవుతుంది. అమెరికా సంబంధించిన నలుగురు శాస్త్రవేత్తలు దాని మీద సెరికాడియన్ క్లాక్ మీద వాళ్ళు పరిశోధనలు చేయడం జరిగింది. సో ఈ సెరికాడియన్ క్లాక్ కాకుండా మనకు నచ్చినట్టు మనం జీవిస్తే Cancer వరకు కూడా దారి తీస్తున్నాయి, అంత జీవన శైలి వ్యాధులు మనకు వస్తున్నాయని చెప్పేసి వాళ్ళు ప్రూవ్ చేసినందుకు ఆ నలుగురికి నోబెల్ ప్రైజ్లు కూడా వచ్చాయి.
ఓకే.
సో డెఫినెట్లీ సెరికాడియన్ క్లాక్ అనేది మనం అందరం పాటించాలి. అంటే మనం పుట్టినప్పటి నుంచి చనిపోయేదాకా దాని పని అది చేసుకుంటూ వెళ్తుంది. మీరు టైంకి పడుకుంటున్నారా లేదా అనేది. సో దాన్ని మీరు డిస్టర్బ్ చేస్తే ఏమవుతుంది, మీ ఆరోగ్య ఆయుషే తగ్గిపోతూ ఉంటుంది, మీకు అనారోగ్యాలు ఇస్తూ ఉంటుంది. సో ఆబ్వియస్లీ టైంకి తినాలి. అంటే ఇప్పుడు 12 to 1 lunch, 6:30 to 7:30 లోపు డిన్నర్ చేయాలి, 9, 9:30 లోపు పడుకోవాలి, 10 o'clock లోపు డీప్ స్లీప్లో ఉండాలి. అప్పుడే అన్ని సిస్టమ్స్ కరెక్ట్గా ఫంక్షనింగ్ అవుతాయి, కరెక్ట్గా హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. అండ్ పొద్దున కరెక్ట్గా టైంకి మనం 5కో 6కో అట్లీస్ట్ 4 o'clock లేస్తే ఇంకా మంచిది అంటాము. కానీ అట్లీస్ట్ ఇప్పుడున్న పని ఒత్తిడికి ఇంకో గంట ఎక్కువ పడుకోండి,
<laughs>
5కో 6కో లేసి at least basic physical activity.
Okay.
So physical activity లేకపోయినా అట్లీస్ట్ యోగా, బేసిక్ యోగా. మరి బాబా రామ్దేవ్ చేసేంత యోగా అవసరం లేదు మనకి, అథ్లెటిక్ యోగా ఏం అవసరం లేదు.
ఓకే.
బేసిక్ యోగా మీ మీ జీవన శైలిని బట్టి చేసుకుంటే చాలు.
ఓకే.
అందరూ అథ్లీట్స్ అవ్వాల్సిన అవసరం లేదు.
Right, thank you so much అండి.